Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. Paneer fried rice చేద్దాము అని చెప్పి బాస్మతి రైస్ నానబెట్టి ఉంచాను. ఈలోపు అవి నానుతూ ఉంటాయి. నేనేమో ముగ్గు వేయటానికని చెప్పి కిందకు వెళ్ళాను. అపార్ట్మెంట్ గేట్ దగ్గర నేనే డైలీ ముగ్గు వేసుకుంటున్నానండి. ఒక చిన్నదైనా సరే వేస్తే బాగుంటుంది కదా అని అనిపించింది. యూజువల్గా మాకు మేడ్ వచ్చేసి క్లీన్ చేసి వేస్తూ ఉంటుంది. తను ఆల్టర్నేట్ డేస్ అట్లా వస్తుంది అనమాట. సో నేనైతే నా పనిగా రెగ్యులర్గా ఇది మార్నింగ్ క్లీన్ చేసుకొని వేసుకుంటున్నాను. బోల్డంత టైం ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. చక్కగా ఇలా కళ్ళాపులాగా చల్లుకొని ముగ్గు పెట్టుకుంటే భలే ఉంటుంది కదా. నాకున్న టైంలో ఏదో ఒకటి ఇట్లా సెట్ చేసేసుకుంటున్నా. చిన్నది వేసినా సరే ఆ తృప్తి అనేది ఖచ్చితంగా ఉంటుంది. పైకి వచ్చిన తర్వాత ఇంకా వంట చేయాలి కదా. నేను కిచెన్లో ఉన్నాను. సిద్ధు ఏమో తనకి ఎగ్జామ్స్ అని చెప్పి చదువుకుంటూ ఉన్నాడు. పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నా అండి. ఇది చాలా బాగుంటుంది. సేమ్ లైక్ బిర్యానీ టేస్ట్లోనే ఉంటుంది. తప్పకుండా నేను చెప్పినవి ఫాలో అవ్వండి, మీకు సేమ్ టేస్ట్ వస్తుంది. ఆనియన్స్ ఫ్రై చేయటము చాలా చాలా ఇంపార్టెంట్. కొంచెం బ్రౌన్ అయితే అసలు తినేటప్పుడు సేమ్ బిర్యానీ తింటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్లో ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి. అందులోనే whole spices, tomatoes, green chilli add చేసి టొమాటోస్ చక్కగా మగ్గే వరకు కూడా మన సిమ్లో పెట్టేసి మూత పెట్టాలి. ఈలోపు రైస్ కుక్ చేస్తున్నాను. బాస్మతి రైస్ని హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఒక కప్పు బాస్మతి రైస్కి one and half cups water పోసుకొని హోల్ స్పైసెస్ అన్నీ యాడ్ చేసి విత్ షాజీరా, కొంచెం ఉప్పు, కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ప్రెషర్ కుక్ చేస్తున్నాను. Three whistles and five minutes వరకు సరిపోతుంది అనమాట. బాగా కుక్ అవుతుంది రైస్. టొమాటోస్ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. స్పైసెస్ వచ్చేసరికి టోటల్లీ మన చాయిస్ అండి. గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, షాహీ పన్నీర్ మసాలా, షాహీ బిర్యానీ మసాలా రెండు కూడా యాడ్ చేశాను. చెప్పాలంటే వాటి వల్లనే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట ఈ పన్నీర్ ఫ్రైడ్ రైస్. సో అవి స్కిప్ చేయకుండా ఉండటానికి ట్రై చేయండి. ఒకవేళ స్టోర్ బాట్ మసాలాస్ ఇష్టం లేదు అని అంటే స్కిప్ చేసేయండి. ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా ఇవి ఉంటాయి కదా, అవి సరిపోతుంది. హోల్ స్పైసెస్ కూడా వేసున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం, సో అంతవరకు సరిపోతుంది. పన్నీర్ కూడా యాడ్ చేసి చక్కగా స్లోగా రోస్ట్ చేసుకుంటూ ఉండాలి. అండ్ దీనికి వచ్చేసరికి కొత్తిమీర, పుదీనా నేను వేయట్లేదండి. ఒక యూనిక్ ఫ్లేవర్ కావాలి అని అంటే కసూరి మేతి వేస్తే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను వేసింది కసూరి మేతి. కారం కూడా యాడ్ చేశానండి, నేను అది మెన్షన్ చేయడం మర్చిపోయాను. ఇప్పుడు కుక్ చేసిన రైస్ కూడా యాడ్ చేసుకొని రైస్ పొడి పొడిగా రావాలి అంటే కొంతసేపు అట్లా ఉంచేసేయండి పైన. ఆ తర్వాత బాగా కలిపేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టేస్తే చక్కగా ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి బాగా పడతాయి. ఇది మామూలుగా రైతాతో కూడా సర్వ్ చేయొచ్చండి. అసలు టేస్ట్ అయితే సేమ్ మన బిర్యానీ ఎట్లా ఉంటుంది అదే టేస్ట్లో ఉంటుంది అనమాట.
మార్నింగ్ ఫ్రైడ్ రైస్ చేస్తూనే ఇంకా పక్కన మల్టీ టాస్కింగ్ చేయాలి కదా, పచ్చడి చేశాను and dates, banana and milk తోటి మిల్క్ షేక్ చేసా. అండ్ మిల్క్ షేక్ అనేసరికి ఒకటి గుర్తొచ్చిందండి, మన వ్యూవర్ సత్య గారు తను అన్నారు బనానా అండ్ మిల్క్ కలపొద్దు, ఆ రెండు కాంబినేషన్ అంత మంచిది కాదు అని చెప్పి రీసెంట్గా తెలిసిందంట తనకు కూడా షేర్ చేశారు. సో మనకేమో అలవాటు అయిపోయింది. ఇంకా మిల్క్ రీప్లేస్మెంట్ ఏంటి అనేది నాకైతే అర్థం కావట్లేదు. మేబీ డేట్స్ అండ్ ఆల్మండ్స్ రెండు కలిపి గ్రైండ్ చేసేసి కొంచెం వాటర్ పోస్తే ఇంకా కొంచెం అవే ఆల్మండ్ మిల్క్ లాగా టర్న్ అవుతుంది కదా. ఇంకా నెక్స్ట్ అదొకటి ట్రై చేయాలి. కానీ దానికి ఏంటంటే సోక్డ్ ఆల్మండ్స్ రెడీగా ఉండాలి. సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నాకైతే బోల్డంత పని ఉంది ఇంట్లో. మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళారు, వాళ్ళకి లైక్ కంపెనీ లంచ్ ఉంది. దాంతోపాటు ఇంకా వర్క్ కూడా ఉంటుంది కదా, సో నేను వాళ్ళ ఫుల్ డే ఆఫీస్లోనే ఉంటాను అన్నారు. నేను కూడా వాక్కి వెళ్ళి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. Almost like nine forty five అయిపోయింది అనమాట. వెళ్ళటమే లేట్గా వెళ్ళాను కదా. వచ్చేటప్పుడు నల్లేరు తెచ్చుకున్నాను. అంటే మా సందులోనే ఇంటి పక్కన వాళ్ళ దగ్గర పెరుగుతూ ఉంది. మొన్న ఒకరోజు కట్ చేసుకుందాం అనుకున్నా కానీ గుర్తులేదు. ఇవాళ కొంచెం లేజర్గా అట్లా స్లోగా వస్తుంటే కనిపించిందని కోసుకొచ్చాను. ఇంకొక టూ డేస్ వర్షాలని చెప్తున్నారు. బాగా క్లౌడీగా ఉంది, ఆల్మోస్ట్ డార్క్ అయిపోయింది అనమాట. టెరెస్ మీద క్లోత్స్ ఉన్నాయి, సో తెచ్చుకోవాలి. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేస్తా. ఈ పాటకు అసలు బట్టలు కూడా సరిగ్గా ఆరుండవు. నేనైతే వర్షాకాలంలో స్మెల్ రాకుండా ఉంటాను అని చెప్పి కంఫర్ట్ యూజ్ చేస్తున్నాను. కంఫర్ట్ కానీ సాఫ్ట్ టచ్ కానీ ఇవి ఫ్యాబ్రిక్ సాఫ్ట్నర్స్ ఉంటాయి కదా, సో వాటిలో కొంచెం ఫ్రేగ్రెన్స్ ఉంటుంది కాబట్టి ఓన్లీ ఇట్లా చలికాలంలో వర్షాకాలంలో నాకు బాగా హెల్ప్ అవుతుంది. ఇవాళ నా బ్రేక్ఫాస్ట్లో roasted pumpkin seeds and melon seeds, dosa and పుట్నాల చట్నీ తీసుకుంటున్నాను. అండ్ మార్నింగ్ స్మూదీ ప్రిపేర్ చేశాను కదా, సో అది కూడా తీసుకుంటున్నా. చాలా ఫిల్లింగ్గా ఉంటుంది, మధ్యాహ్నం వరకు కూడా అసలు ఆకలి అనేది అనిపించదు. ఇంకా ఇవాళ Nalleru pachadi చేసుకోవటం చూపిస్తాను. నల్లేరు తీసుకొచ్చాను కదా ఇందాక, ఇప్పుడు ఇది బాగా వాష్ చేసుకుని చేతికి కొద్దిగా నువ్వుల నూనె అప్లై చేస్తున్నా. ఒకవేళ నువ్వుల నూనె లేకపోతే శనగ నూనె అయినా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసరికి మనం కొన్ని బ్రేక్ చేసుకుంటాం కదా, ఫస్ట్ లేతవైతే త్వరగా వచ్చేస్తాయండి. చూడండి, లేతవి అసలు మనం ఈ ఎండ్స్ తీయాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇలా బాగా థిక్గా ఉంటాయి కదా, కొంచెం వీటిని చాప్ చేసేస్తే సరిపోతుంది. ఎందుకంటే వీటిల్లో మరీ పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది, బాగా గట్టిగా వస్తుంది అనమాట. అందుకని కొంచెం ఇంతవరకు చాప్ చేసేస్తాను, I mean like peel చేస్తాను. ఆ పీల్ చేయటం ఎట్లా అంటే ఈ నోడ్స్ ఉన్నాయి కదా, వీటిని కూడా తీసేసుకోవాలి. ఈ నోడ్స్ కూడా చాలా గట్టిగా ఉంటాయి. చూసారా ఎంత పీచ్ అనేది వస్తుందో, చాలా థిక్గా కూడా ఉందన్నమాట.
ఇవి సిజర్తో కట్ చేసేయచ్చు, ఈజీగా ఉంటుంది. చేతికి మాత్రం నువ్వుల నూనె రాసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. మీరు మర్చిపోయినట్లయితే మాత్రం చేయి బాగా దురదొచ్చేస్తుంది. సో ఇదంతా కూడా పోయింది కదా, వదిలేసేయండి. అంత లోపల ఇది పల్ప్ చాలా ఇంపార్టెంట్. ఆ పల్ప్ కూడా చాలా తక్కువ వస్తుంది. ఈ పచ్చడి తక్కువ క్వాంటిటీలోనే అవుతుంది, ఎందుకంటే నేను కొంచెమే తీసుకొచ్చాను. నాకు అందిన వరకు నేను కోసుకొని వచ్చాను. ఎందుకంటే బాగా బలంగా నేను వీటిని కట్ చేయడానికి ట్రై చేస్తే బయట రోడ్ మీద నా చేయికి ఆయిల్ ఉండదు కదా, దురద వచ్చేస్తుంది అనమాట. సో అందుకని నాకు ఎంతవరకు చేతికి వచ్చిందో నేను అంతవరకు తీసుకొని వచ్చాను. ఇది వారంలో చక్కగా నిలవబెట్టుకొని ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని వారం మొత్తం తీసుకున్నట్టయితే జస్ట్ వన్ వీక్ పాటు కాళ్ళ నొప్పులు చాలా వరకు సబ్సైడ్ అవుతాయి. మంచిది కదా అని చెప్పి మనం కంటిన్యూస్గా అదే పనిగా రోజు ఇదే తింటుంటే వేడి చేసేస్తుంది. అందుకని పచ్చడి చే ఇంత ముద్ద అవుతుంది, ఇంత కొంచెం పచ్చడి కలుపుకుంటే ఒక ఫస్ట్ రెండు ముద్దల్లోకి సరిపోతుంది అనమాట. ఇలా మనం ఈ ఎండ్స్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు. ఏదైనా బాగా ఎక్కువ పీచు వస్తుంది అంటే తీసేయచ్చు. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేద్దాము. నల్లేరు మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇంత వచ్చిందండి. ఇప్పుడు ఇంతవరకే నేను పచ్చడి చేస్తాను. ఇవి ఎక్కువ కూడా తినలేము, కొంచెం వగరుగా అట్లా అనిపిస్తుంది. లాస్ట్లో పచ్చడికి తాలింపులాగా ఏం యాడ్ చేయట్లేదు, అందుకని ముందుగానే కొంచెం ఆయిల్లో పచ్చెనపప్పు, ధనియాలు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, కొద్దిగా మెంతులు ఇవన్నీ లైట్గా రోస్ట్ చేస్తున్నాను. ఇందులో పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుంటే ఎక్కువ నిలవ ఉండదు కాబట్టి ఎండుమిర్చిని యాడ్ చేస్తున్నాను. ఎండుమిరపకాయలు కారం బాగుండాలి అని అంటే ఒక నాలుగైదు తీసుకోండి. మీడియం స్పైసీ ఉండాలంటే ఒక రెండు మూడు సరిపోతాయి. నేను ఒక మూడు కాయలు వేస్తున్నాను. పప్పుల్ని ఫస్టే మరీ ఎక్కువగా రోస్ట్ చేసేయద్దు, ఎందుకంటే నల్లేరు కూడా ఫ్రై అవ్వాలి కదా. వీటితో పాటు ఇవి కూడా వేగితే సమంగా వేగుతాయి అన్నమాట మొత్తం. అంటే ఫస్టే మనం ఇవి ఎక్కువ వేయించేసామనుకోండి, ఇవి తర్వాత తర్వాత మాడిపోతాయి. ఇవి వేగే టైంలో ఇవి మాడిపోతాయి. రోటి పచ్చళ్ళు పుల్లగా ఉంటే ఇష్టం అనుకోండి, కొంచెం ఎక్కువ చింతపండే యాడ్ చేయండి. ఒకవేళ మైల్డ్గా లైట్ పులుపు తగిలితే చాలు అని అనుకున్నప్పుడు కొంచెం యాడ్ చేస్తే చాలు.
నెక్స్ట్ ఇప్పుడు ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇంగు వేసుకోవాలా, వెల్లుల్లిపాయ వేసుకోవాలా? ఏదన్నా సరే మీ ప్యాలెట్కి నచ్చే విధంగా ఒక్కటి మాత్రం వేసుకోండి. నేను వెల్లుల్లిపాయ యాడ్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి ఇంగుతోటే సరిపెట్టేస్తా, ఒక్కొక్కసారి ఏంటంటే వెల్లుల్లిపాయ వేసుకుంటే బాగుంటుంది. స్టవ్ స్విచ్ ఆఫ్ చేసుకొని ఉప్పు కూడా యాడ్ చేసి ఇదంతా బాగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ పోసి అసలు గ్రైండ్ చేయొద్దు, దీన్ని కోర్స్గా గ్రైండ్ చేయడానికి ట్రై చేయండి, సో that మీకు నిలవ ఉంటుంది. ఒకవేళ వన్ డే ఆర్ టూ డేస్లో ఫినిష్ చేస్తాము అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే చాలు. ఇంకా తాలింపు అదంతా అవసరం లేదండి దీనికి. ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ పప్పులు రోస్ట్ అయ్యాయి కదా, వీటితోటి వెల్లుల్లిపాయి, చక్క చింతపండు, దీంతోనే బోల్డ్ అంత ఫ్లేవర్ వస్తుంది. సో ఇంతే అండి, చాలా సింపుల్గా అయిపోయింది. గ్రైండ్ చేసే ముందు పప్పులన్నీ కూడా చల్లారాలి. అవి చల్లారేలోపు కిచెన్ కౌంటర్ టాప్ మీద ఉన్నవన్నీ కూడా క్లియర్ చేసేద్దాము అని చెప్పి సర్దేస్తున్నాను. ప్యారలల్గా షార్ట్ కోసం కూడా లైక్ ప్రిపేర్ అవుతున్నాను అనమాట, ఏం పోస్ట్ చేయాలి అని. పప్పులన్నీ కూడా చల్లారాయండి. మిక్సీ కప్లోకి తీసుకొని తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని చక్కగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. పల్స్ చేసుకుంటూ ఉంటే ఈ విధంగా వస్తుంది. కొంచెం కచ్చాపచ్చాగా ఉంచుకోవచ్చు, లేదంటే కనుక మెత్తగా కూడా చేసుకోవచ్చు. ఇదంతా కూడా లైక్ ప్రజెంటేషన్ కోసమని ఒక ముద్దలాగా పెడుతున్నాను. మామూలుగా అయితే లైక్ డైరెక్ట్గా గిన్నెలో తీసేసుకొని సర్వ్ చేసేయచ్చు. నల్లేరు గ్రైండ్ చేసేటప్పుడు మాత్రం చాలా విసుగొస్తుంది. ఎన్నిసార్లు పల్స్ చేసినా గ్రైండ్ చేసినా సరే ఆ పీచ్ అనేది కనిపిస్తూనే ఉంటుంది. మినిమం మనము ఫోర్ ఫైవ్ టైమ్స్ పల్స్ చేస్తూ మళ్ళీ లిడ్ ఓపెన్ చేసి ఒకసారి మొత్తం కలిపేసి మళ్ళీ గ్రైండ్ చేస్తా లేదా పల్స్ చేస్తూ ఉంటే పీచ్ పీచ్ అనేది ఒక పాయింట్లో ఇంకా కలిసిపోతుంది అనమాట. బట్ తినేటప్పుడు ఎక్కడో ఒకటి రెండు అలా తగులుతూ ఉంటాయి, అవైతే అంత ఇబ్బంది అనిపించదు. మరి పంటలో ఇరుక్కొని లేకపోతే తినడానికి ఇబ్బందిగా గొంతుగా అడ్డం పడుతూ అలా అయితే ఉండదు, అవి సాఫ్ట్గానే ఉంటాయి. ఇక్కడ మల్టిపుల్ టైమ్స్ నేను ఒకసారి ప్లేట్ పెట్టి తీస్తున్నా కదా, ఎందుకు అని అంటే కరెక్ట్గా క్యాప్చర్ అయిందా లేదా, ఆ కలర్ అనేది కెమెరాలో కరెక్ట్గా కనిపిస్తుందా అని ఒకసారి చూసుకుంటున్నాను. న్యాచురల్ లైట్ ఎక్కువ యూజ్ చేస్తా అండి నేను వీడియోస్ తీయడానికి. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మనం ఏదైనా డిష్ చేసాము అని అంటే కొంచెం డార్క్ కలర్లో ఉండే డిషెస్ ఉంటాయి, అంటే లైక్ సపోజ్ చికెన్ కర్రీ అవి కొంచెం మంచి బ్రౌన్ రెడ్ అట్లా ఉంటాయి కదా, ఆ ఎగ్జాక్ట్ కలర్ అయితే కనిపించదు, ఏదో తెల్లగా తెసిలాగా అలా కనిపిస్తూ ఉంటుంది. సో ఇదేంటంటే న్యాచురల్ లైట్ ఒక్కొక్కసారి ఆ సన్ రేస్ ఆ ఫోకస్ వలన మనకి ఇక్కడ కెమెరాలో కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నాను అంటే ఎవరికన్నా యూట్యూబర్స్కి హెల్ప్ అవుతుంది అని. ఒక్కొక్కసారి మనం ట్యూబ్ లైట్ వాడుకుంటే బెస్ట్, లేదంటే కనుక లైట్ ఎల్లో లైట్ ఉంటుంది కదా, సో అది యూస్ చేసినా సరే మంచి కలర్ అనేది ఈ డిషెస్లో మనకి లైక్ కెమెరాలో క్యాప్చర్ చేసుకోవచ్చు.
రీసెంట్గా నేను హెర్బల్ టీ ఒకటి తీసుకున్నా కదా, ఇవాళ అది తాగుతున్నాను. వర్షం పడుతున్నా సరే జింజర్ టీ అయితే వద్దు అని అనుకున్నా, ఎందుకంటే మార్నింగ్ వాకింగ్కి వెళ్ళే ముందు కాఫీ తాగా. అండ్ బ్రేక్ఫాస్ట్లోనేమో బనానా స్మూదీ తీసుకున్నా కదా, సరే ఇన్నిసార్లు మిల్క్ ఎందుకు మళ్ళీ, నాకు అలవాటు తప్పిపోయింది కదా వద్దులే అని అనుకున్నాను. అంటే మిల్క్ యాడ్ చేసిన ఏదైనా సరే ఒక పూటలో మల్టిపుల్ టైమ్స్ తీసుకుంటే వింటర్లో స్టమక్ అప్సెట్ అవుతుంది, అనవసరంగా మందంగా అనిపిస్తుంది అనమాట. దానివల్ల ఏంటంటే సరిగ్గా డైజెషన్ ఉండదు అండ్ మైగ్రేన్ వస్తుంది, హెడేక్ వస్తుంది, ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ బోల్డన్ని ఉంటాయి. అసలు మనం అనుకుంటాము మైగ్రేన్ అనేది ఏదో ఎండలో తిరగడం వల్ల సంథింగ్ లైక్ that ఉంటుంది, but you know like main reason వచ్చేసరికి ఇండైజెషన్ అని కూడా చెప్తూ ఉంటారు. ఇవాళ చినుకులు పడుతున్నా సరే పెద్ద వర్షం అయితే కాదు, బాల్కనీలోకి ఎటు వాటర్ రావు కదా, అందుకని మొక్కలు ఎండిపోతాయి అని చెప్పి లైట్గా వాటర్ చేస్తున్నా. మొన్న ట్రస్ట్ బాస్కెట్ వాళ్ళది సాయిల్ తెప్పించాను అండ్ ఈ పాట్స్ కూడా కొత్తగా పెట్టా కదా. ఏ రోజైతే అరేంజ్ చేశానో ఆ రోజు వాటర్ చేశాను అంతే, మళ్ళీ అసలు మధ్యలో టచ్ చేయలేదు. ఇందులో బోల్డంత కోకోపీట్ ఉండటం వలన వాటర్ని బాగా రీటైన్ చేసుకుంది. మళ్ళీ ఈ సీజన్లో వాటర్ ఎక్కువైపోయినాయి అనుకోండి మొక్కలు కుళ్ళిపోతాయి. అతివృష్టి అనావృష్టిలాగా మామూలుగా మట్టిని మన కండిషన్ చేసుకోకపోతేనేమో గట్టిగా అయిపోయి వాటర్ పోస్తూనే ఉండాలి, ఎంత పోసినా సరిపోవు ఇంకా లోపలికి. కొత్తగా పెట్టిన సాయిల్ మిక్స్ కాబట్టి దీనికేమో ఎక్కువ వాటర్ అవసరం లేదు. సో కొంచెం జాగ్రత్తగా చూసుకొని పోసుకుంటే మొక్కలు కొద్దిగా అయినా సస్టైన్ అవుతాయి. పైగా నా బాల్కనీ ఎంత బుడ్డిది, సరిగ్గా గాలి వెలుతురు కూడా ఉండదు, ఏదో ఒకటి మేనేజ్ చేసేస్తున్నాను. అక్కడ చాలా థిన్గా ఉన్న స్పైడర్ వెబ్ ఉంది, అది క్యాప్చర్ చేద్దామని ట్రై చేస్తుంటే అసలు కనిపించట్లేదు. టీ తాగేసిన తర్వాత ఒక షార్ట్ అది ఎడిట్ చేసుకొని నేను ఒక్కదాన్నే ఉన్నా కదా కూర్చొని సీతారామం మూవీ చూస్తున్నాను. ఒక్కదాన్నే ఉన్నప్పుడు నా ఫేవరెట్ మూవీ చూడటం అంటే నాకు చాలా ఇష్టము. ఇవాళ ఈ ముగ్గుని ఛాలెంజ్గా తీసుకుందాము, ఇది ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఇవన్నీ కూడా ఎలా వేస్తారంటే మనకి ఫస్ట్ చూడండి ఇవి ఉన్నాయి కదా, ఇవి ఈ చుక్కలు ఇప్పుడే పెట్టుకోకూడదు. I think ఇది twenty one to one twenty one to seven అదే ట్వంటీ వన్ టు లెవెన్ ఏదో అయి ఉంటుంది, చూద్దాము. సో ఈ ఈ ఫస్ట్ ఈ పార్ట్ ఇది మధ్య చుక్కల ముగ్గు, ఇది వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత అప్పుడు ఇంకా మనం ఇక్కడ ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. సో ట్రై చేస్తా ఇప్పుడు నేను, వస్తుందో రాదో చూడాలి. ఇది మీకు జస్ట్ చెప్తానండి, ఇది సెవెంటీన్ చుక్కలు అనమాట. ఫస్ట్ ఇప్పుడు ఇది ఉంది కదా, సెంటర్ నుంచి మనం చూసుకుంటే ఈజీగా తెలుస్తుంది మనకి.
ఇక్కడ ఇది ఉంది కదా, ఈ లైన్ చూద్దాము. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen. So seventeen కదా. ఈ లైన్స్ ఇక్కడ నుంచి ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఇవి ఇక్కడ నుంచి వీళ్ళు ఎక్స్టెండ్ చేసుకుంటే పైకి వెళ్ళారు. సో ఆ జాయింట్ అనేది ఇక్కడ తెలుస్తుంది కదా. ఇవి ఎన్ని చుక్కలు పెట్టుకోవాలి? One two three four five six seven eight nine nine seventeen to nine. First seventeen to nine పెట్టుకొని ఆ తర్వాత ఎక్స్టెండ్ చేసుకోవాలి. ఇదైతే నాకు చాలా డిజీగా అనిపిస్తుంది చూస్తుంటే, చాలా ఛాలెంజింగ్గా అనిపిస్తుంది. నేను ఎట్లయినా సరే ఇది డ్రా చేయాలి. చూసారు కదా, ఇదేంటంటే ఊరికే ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోతున్నట్టు కనిపిస్తుంది మనకి. జస్ట్ ఇట్లా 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 జిలేబీ చేసినట్టు వెళ్ళిపోతుంది అనమాట. ఈ ముగ్గును ఏమంటారో నాకు ఐడియా లేదు, కానీ చాలా బాగా వేశారు ఎవరో కానీ, వెరీ టాలెంటెడ్ అనమాట. దట్టు ముగ్గు పొడితోటి వేశారు కదా, ఇంకా సూపర్ టాలెంటెడ్ అని చెప్పొచ్చు. సెంటర్లో ఒక లైన్ డ్రా చేసుకొని చుక్కలు పెట్టాను, సెవెంటీన్ టు నైన్. ఇది కనిపించినంత ఈజీగా అయితే లేదండి. స్టార్టింగ్లో నేను అట్లీస్ట్ మూడు నాలుగు సార్లు రబ్ చేసేసాను, అన్నిసార్లు తప్పిపోయింది. నేను ఫైనల్గా ఫిగర్ అవుట్ చేసుకోవడానికి నాకు చాలా టైం పట్టింది. వీటికి ఏంటంటే ఎండ్ పాయింట్స్ లాగా వస్తూ ఉంటాయి. ఇప్పుడు నేను ఆ జామెట్రీ చెప్తే నన్ను కొట్టేస్తారేమో మీరు అందరూ. సో నేనైతే కాంప్లికేట్ చేయను, బట్ నెమ్మదిగా పేపర్ మీద ట్రై చేస్తూ ఉంటే చెయ్యి అలా వెళ్ళిపోతుంది అనమాట. అదొక్కటైతే నేను నోటీస్ చేసా. మెలికల ముగ్గులకి ఎప్పుడూ కూడా టూ లైన్స్ అనేవి మనం జాయిన్ చేసుకుంటూ వెళ్తుంటే మెలిక కంప్లీట్ అవుతుంది. అయితే మనం చుక్కలు జాయిన్ చేయాలి అంటే ఫస్ట్ ఒక లైన్ తోటి మొదలు పెడతాము. ఆ ఒక లైన్ని మీరు ఇట్లా జిలేబీలాగా డ్రా చేసుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, అసలు ఈ ముగ్గు ఎప్పటికీ అవ్వదు. సెంటర్ నుంచి మొదలు పెడతాం కదండి ముగ్గు. ఫస్ట్ ఒక లైన్ తోటి మనం రెండు మూడు చుక్కల్ని కలుపుతాము. మళ్ళీ సెకండ్ లైన్ని అవే రెండు మూడు చుక్కలతోటి కలిపితే ఆ మెలిక కంప్లీట్ అయిపోతుంది కదా. సో అట్లాగా ఒక నాలుగు చుక్కలు కానీ మూడు చుక్కలు కానీ అలా కలుపుకుంటూ రండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అదే మనం సింగిల్ లైన్తో జిలేబీ చుట్టామంటే ఎప్పటికీ అవ్వదు. అదొక్కటి మాత్రం ఈ ముగ్గులో గుర్తుపెట్టుకోవాలి. ఇదైతే ఎంత హాయిగా చాలా ఫాస్ట్గా అయిపోయింది. నేను అనుకున్నంత టెన్షన్ అయితే అసలు పడలేదు. ఇప్పుడు తొమ్మిది చుక్కలు ఉన్నాయి కదండి లాస్ట్లో, ఆ తొమ్మిది దగ్గర నుంచి కూడా మధ్య చుక్కలు ఎనిమిది నుంచి మొదలవుతాయి. ఎనిమిది నుంచి ఒకటి వరకు పెట్టుకుంటే మొత్తం అన్ని సైడ్స్ పెట్టుకుంటే కనుక ఒక స్టార్ లాగా వస్తుంది. ఇంకా అక్కడ నుంచి మనం ఈ ఎండ్స్ దగ్గర కొంచెం రబ్ చేసుకొని మెలిక కలుపుకుంటే సరిపోతుంది. అది కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపిస్తుంది కానీ యా మనం డ్రా చేసేయచ్చు. ఒకవేళ అలా జాయిన్ చేయలేకపోతే మళ్ళీ కొత్తగా ఆ ఎనిమిది చుక్కల దగ్గర నుంచి మొదలు పెట్టేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే నేను ముగ్గును మొత్తానికి కంప్లీట్ చేశానండి. కొంచెం ప్రాక్టీస్ చేస్తే డెఫినెట్గా ఎవరన్నా సరే సింపుల్గా ముగ్గులు వేసేసుకోవచ్చు. ముగ్గు పొడితో వేయటం కూడా మనం నెమ్మదిగా ప్రాక్టీస్ చేసుకుంటే చెయ్యి బాగా తిరుగుతుంది. సో దీంతో వీడియో కంప్లీట్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.